Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను మాధురి. స్మార్ట్ ఫోన్ మనిషి జీవితంలో ఒక భాగమైపోయింది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు phone లేని రోజు గడవలేని పరిస్థితి వచ్చింది. అవసరం ఉన్నా లేకపోయినా phone పట్టుకొని కూర్చుంటారు. ఇక సమయం సందర్భం ఎలా ఉన్నా ఫోన్తో ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. అయితే అప్పుడప్పుడు దుమ్ము చేరి మీ phone స్క్రీన్ కెమెరాలు పాడవుతూ ఉంటాయి. అలాంటప్పుడు దానిని ఎలా శుభ్రం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం అనేది చాలా ముఖ్యం కనుక చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం చాలా ఫోన్లు స్మార్ట్గా మారాయి. ప్రజలు అన్ని పనులకు ఫోన్ను ఉపయోగిస్తున్నారు. దీంతో ప్రస్తుతం కెమెరాను మర్చిపోయారు. ఫోటోలు లేదా వీడియోలు తీయడానికి ఫోన్ని ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్లలో కూడా అద్భుతమైన ఫోటోలు వస్తున్నాయి. కానీ కొన్నిసార్లు బ్లర్, మస్క ఫోటోలు వస్తూ ఉంటాయి. ఇక మీ phone కెమెరా లెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ ఫోటోలు ఆశించినంత నాణ్యత లేకపోవడంతో అందరూ నిరాశ చెందుతూ ఉంటారు. అయితే ఇలా జరగకూడదనుకుంటే smart phone కెమెరా లెన్స్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ప్రొఫెషనల్ స్టైల్లో smart phone కెమెరా లెన్స్ను ఎలా క్లీన్ చేయాలో ఈరోజు మీకు మేము చెప్పబోతున్నాం. స్క్రీన్ను శుభ్రం చేయడానికి దేనిని ఉపయోగించవద్దు. టిష్యూ లేదా పేపర్ లేదా గట్టి వస్తువులతో స్క్రీన్ను ఎప్పుడూ శుభ్రం చేయవద్దు. కాబట్టి మొబైల్ ఫోన్ స్క్రీన్ను శుభ్రం చేయడానికి సరైన మార్గం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ మొబైల్ ఫోన్ను శుభ్రం చేయడానికి మైక్రోఫైబర్ క్లాత్ని ఉపయోగించవచ్చు. దీంతో మొబైల్ స్క్రీన్ క్లీన్ చేయడం వల్ల మెరుస్తూ పాడవకుండా ఉంటుంది. మీ మొబైల్ ఫోన్ స్క్రీన్ను సురక్షితంగా ఉంచడానికి దానిపై స్క్రీన్ ప్రొటెక్టర్ లేదా స్క్రీన్ గార్డ్ని ఇన్స్టాల్ చేయడం మర్చిపోవద్దు. ఇది మీ మొబైల్ స్క్రీన్ని శుభ్రంగా మరియు సురక్షితంగా ఉంచుతుంది. అంతేకాకుండా విరిగిపోయే ప్రమాదం లేదు. కనుక phone వాడుతున్న ప్రతి ఒక్కరూ మీ ఫోన్కి పై జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. చూశారు కదా, ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.